Hi friends, welcome to Pallavi T V. నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మ, తోడ పుట్టిన రుణం తీర్చుకుంటేనే చెల్లెమ్మ. ఆర్ నారాయణమూర్తి నటించిన ఒరే రిక్షాలోని ఫేమస్ సాంగ్ ఇది. అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా నిలిచే ఈ సాంగ్. అయితే అలాంటి బంధుత్వం రాజకీయాల మాటున మచ్చ తెచ్చేదిగా మారుతుంది. అందులోనూ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఇంట రగులుతున్న రచ్చ తీవ్ర చర్చకు దారితీస్తోంది. చెల్లెలిపై జన జగన్ వాగ్బానాలు ఎక్కుపెడుతుంటే అన్నయ్య నీకు ఇది తగునా అంటూ చెల్లెలిస్తున్న కౌంటర్లతో కుటుంబ రాజకీయాలు పీక్స్కు చేరుతున్నాయి. Sharmila ఏపీలో కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత కుటుంబ విభేదాలు భగ్గుమన్నాయి. అన్నను ఓడించాలని చెల్లెలు ప్రచారం చేయగా అధికారం కోల్పోయిన జగన్ బాహాటంగానే ఫ్యామిలీ ఫైట్కు తెరతీశారు. ఆస్తుల గొడవలతో మొదలైన యుద్ధం ఏకంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేయించారనే లెవెల్కు చేరడం వైఎస్ అభిమానులను కలవరపాటుకు గురిచేస్తుంది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉండుంటే మీకు బాలకృష్ణ గారో లేక బాలకృష్ణ బిల్డింగ్ ఐపీ అడ్రస్ నుంచో మీ చెల్లెల మీద తప్పుడు ప్రచారం జరిగింది అని మీరు నమ్మింటే, మీకు తెలుసుంటే, మరి మీరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఐదు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఏం గాడిదలు కాశారండి? ఎందుకు ఎంక్వైరీ వేయలేదు బాలకృష్ణ మీద? మీరు ఇప్పుడు చెల్లెల మీద ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నారే, మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని, అదే ఇష్యూని గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా? నేను ఏ రోజైతే కేసు పెట్టానో ఇలా జరిగింది, నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను. ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు. ఈ రోజుటికి కూడా చెప్తున్నా, ఆ రోజు ప్రమాణం చేశాను నా బిడ్డల మీద నాకు సంబంధం లేదు ఆయనతో అని. ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా, నాకు సంబంధం లేదు ఆయనతో, నా బిడ్డల మీద ప్రమాణం చేసి ప్రమాణం చేసి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలిసి కూడా నాకు క్యారెక్టర్ లేనట్టు, నాకు ఆయనతో సంబంధం ఉన్నట్టు గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం చేత ప్రాపగాండా చేయించలేదా? మీకా చెల్లెల మీద ప్రేమ ఉన్నది, సిగ్గుండాలి కదా. మళ్ళీ నా వీడియోనే ప్లే చేసి మళ్ళీ ఆయనకు మైలేజ్ వచ్చేటట్టు వాడుకుంటున్నారు. అంటే నా వీడియో పనికొస్తుందన్నా మీరు వాడేసుకుంటారు. సో మీరు చెల్లెల్ని వాడేసుకుంటారు, మీరు తల్లి మీద కేసైనా పెడతారు, మీరు నాన్న పేరుని సిబిఐ ఛార్జ్ షీట్లో అయినా చేర్పిస్తారు, మీరు ఏమైనా చేయగలరు, మీకు మీరే సాటి సార్.
సోషల్ మీడియాలో పోస్టులపై ఇటీవల A P deputy C M Pawan Kalyan తీవ్రంగా స్పందించారు. ఇలాంటి వారిపై హోంమంత్రి సరైన చర్యలు తీసుకోవడం లేదని ఫైర్ అయ్యారు. హోంశాఖ తన దగ్గర ఉంటే పరిస్థితి మరోలా ఉండేదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఈ కామెంట్స్ తర్వాత పోలీసులు సోషల్ మీడియా పోస్టులపై దర్యాప్తును స్పీడప్ చేశారు. Y C P social media activist Varra Raghava Reddy సహా ఇతర నిందితులను అరెస్ట్ చేసి ప్రొసీడింగ్స్ ఫాలో అవుతున్నారు. అయితే ఈ వ్యవహారంపై స్పందించిన వైసీపీ అధినేత జగన్ సోషల్ మీడియా సైకోలు టీడీపీ నేతలేనని మండిపడ్డారు. గతంలో తన చెల్లి Sharmila తల్లి విజయంపై పోస్టులు పెట్టించారని ఆయన ఫైర్ అయ్యారు. దీని వెనకాల బాలకృష్ణ ఉన్నారంటూ జగన్ బాంబు పేల్చారు. ఈ కామెంట్స్పై భగ్గుమన్న Sharmila ఇదంతా చేయించింది జగనే అని, చెల్లెలిపై ఇంత నీచానికి పాల్పడ్డాడని ఆమె ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభాస్తో తనకు ఎలాంటి సంబంధం లేదని Sharmila క్లారిటీ ఇచ్చారు.
అయ్యా, నీకు కుటుంబాలు ఉన్నాయి, నాకు మా కుటుంబంలో విభేదాలు ఉండొచ్చు, కానీ నువ్వు మాట్లాడే, నువ్వు పెట్టే పోస్టులు కానీ, నువ్వు చేసే క్రూరమైన రాజకీయాలు కానీ ఎవడు చేయడు, ఒక్క నీలాంటి దుర్మార్గుడు అయితే తప్ప. ఇదే చంద్రబాబు నాయుడు అడుగుతాను నేను. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇదే చంద్రబాబు నాయుడు గారు తన ఆఫీస్లో, టీడీపీ ఆఫీస్లో తన అఫీషియల్ స్పోక్స్మెన్తో ముఖ్యమంత్రిగా ఉన్న నన్ను ఏమని తిట్టించాడు? బోసిడీకే అని తిట్టించాడు. ధర్మమేనా? ఇదే ధర్మం చంద్రబాబు నాయుడు నా చెల్లెల మీద, నా చెల్లెల మీద, Sharmila మీద. ఇదే Chandrababu Naidu Hyderabad Jubilee Hills road number thirty సిక్స్లో ఈయన బావమరిది బాలకృష్ణ, లోకేష్ మామ, ఈయన సొంత టవర్ ఎన్బీకే బిల్డింగ్స్ నుంచి వెబ్సైట్లలో తప్పుడు రాతలు రాయించి ప్రచారం గతంలో చేయలేదా? పోలీసులు హైదరాబాదులో పోలీసులు దర్యాప్తులో ఇది తేలలేదా? ఏ మాదిరిగా తాను చేస్తాడనేది ద్వారా మా అమ్మను మా చెల్లెల్ని తిట్టించినాడు. దాంతో ఫేక్ ఐడి వర రవీంద్ర పేరుతో క్రియేట్ చేసి మా అమ్మను మా చెల్లెల్ని తిట్టించినాడు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉండుంటే మీకు బాలకృష్ణ గారో లేక బాలకృష్ణ బిల్డింగ్ ఐపీ అడ్రస్ నుంచో మీ చెల్లెల మీద తప్పుడు ప్రచారం జరిగింది అని మీరు నమ్మింటే, మీకు తెలుసుంటే, మరి మీరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఐదు సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఏం గాడిదలు కాశారండి? ఎందుకు ఎంక్వైరీ వేయలేదు బాలకృష్ణ మీద? మీరు ఇప్పుడు చెల్లెల మీద ప్రేమ ఉన్నట్టు మీరు మాట్లాడుతున్నారే, మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని, అదే ఇష్యూని గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా? నేను ఏ రోజైతే కేసు పెట్టానో, ఇలా జరిగింది నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను. ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు. ఈ రోజుటికి కూడా చెప్తున్నా, ఆ రోజు ప్రమాణం చేశాను నా బిడ్డల మీద నాకు సంబంధం లేదు ఆయనతో అని. ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా, నాకు సంబంధం లేదు ఆయనతో, నా బిడ్డల మీద ప్రమాణం చేసి ప్రమాణం చేసి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలిసి కూడా నాకు క్యారెక్టర్ లేనట్టు, నాకు ఆయనతో సంబంధం ఉన్నట్టు గత ఐదు సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం చేత ప్రాపగాండా చేయించలేదా? మీకా చెల్లెల మీద ప్రేమ ఉన్నది, సిగ్గుండాలి కదా. మళ్ళీ నా వీడియోనే ప్లే చేసి మళ్ళీ ఆయనకు మైలేజ్ వచ్చేటట్టు వాడుకుంటున్నారు. అంటే నా వీడియో పనికొస్తుందన్నా మీరు వాడేసుకుంటారు. సో మీరు చెల్లెల్ని వాడేసుకుంటారు, మీరు తల్లి మీద కేసైనా పెడతారు, మీరు నాన్న పేరుని సిబిఐ ఛార్జ్ షీట్లో అయినా చేర్పిస్తారు. మీరు ఏమైనా చేయగలరు, మీకు మీరే సాటి సార్.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత జగన్ Sharmila మధ్య ఆస్తి పంపకాల గొడవ మొదలైంది. గతంలో తాను Sharmila కి ఇచ్చిన ఆస్తులు తన కష్టార్జితమని, వైఎస్ఆర్ నుంచి వారసత్వ వాటా కాదంటూ జగన్ నోటీసులు పంపారు. Sharmila కు అన్ని ఆస్తులు ఇచ్చినా రాజకీయంగా తనకు వ్యతిరేకంగా ప్రచారం చేసిందని, ఆమె అలా మాట్లాడుతున్నప్పుడు ఆస్తులు ఎందుకు ఇవ్వాలని ప్రశ్నించారు. ఆస్తులకు సంబంధించిన వ్యవహారంలో కేసులు నడుస్తున్నాయని, ఒకవేళ వాటిని తన కేటాయిస్తే బెయిల్ రద్దవుతుందంటూ జగన్ చట్టాన్ని ఆశ్రయించారు. ఈ ఎపిసోడ్లోనూ తల్లి విజయమ్మ Sharmila తరపున నిలిచారు. Sharmila కు న్యాయపరంగానే వాటా దక్కిందని క్లారిటీ ఇచ్చారు. వారసులకు సమాన వాటా దక్కాలన్నదే వైఎస్ నిర్ణయమని విజయమ్మ చెప్పుకొచ్చారు. తాజాగా ఆదాని వ్యవహారం తీవ్ర ప్రకంపనలు రేపింది. అందులోనూ YS Jagan పేరు ప్రధానంగా తెరపైకి రావడంతో అన్న అక్రమాలపై Sharmila స్పందించారు. అయితే అందులో తనకు వాటా లేదని, అలా రావాలని తాను కోరుకోవడం లేదని Sharmila చెప్పుకొచ్చారు.
మీరు అడిగిన ప్రశ్నలకు నేను సమాధానం ఇస్తా, బట్ మీరు కూడా you should have the courtesy to highlight the issues of the public also. ఎందుకు చెప్తున్నానంటే ఇవి పబ్లిక్ ఇష్యూస్ నేను మాట్లాడుతున్నది. ఇక్కడ అదాని జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇస్తే నాకు పైసా రాలేదు, నాకు రావాలని నేను అంటలేదు, నాకు సంబంధం లేదని చెప్తున్నా. ఈరోజు వాస్తవానికి ఈరోజు వాస్తవానికి నేను జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇలా మాట్లాడకపోతే, ఆయన అవినీతి ఎత్తి చూపకపోతే, ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడకపోతే నా ఆస్తి నాకు ఇచ్చేస్తానంటున్నారు. నిజానికి నాకు మాట్లాడకపోతేనే లాభం, కానీ మాట్లాడడం నా బాధ్యత. నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిని, ఇది నా విధి. మాట్లాడడం నా బాధ్యత కాబట్టి పని కట్టుకొని ప్రభుత్వానికి, ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తాం, కానీ అప్పుడు ప్రభుత్వానికి కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి అవినీతి బయట పడినప్పుడు మాట్లాడడం మా విధి. ఇలాంటివి కూడా కొంచెం కవర్ చేయాలి కదా.